మా బావ అసలు ఉప్మా పెట్టినా తింటండో లేదో చూసొద్దాము. ఏంటి బావా ఉప్మా తింటున్నావా?
ఉప్మా
ఇట్లనే బావా తినేది బావా?
ఉప్మా ఉన్నా కానీ
బావా కొద్దిగా లేచి మంచిగా కూర్చొని ఉప్మా తిను బావా. టిఫిన్ చేసేటప్పుడు ఎలా చేయాలి బావా?
ఎట్ట తిన్నా ఉప్మా కడుపులోకే పోద్ది. కూర్చొని తిన్నా కడుపులోకే పోద్ది, నిలబడి తిన్నా కడుపులో పోద్ది, ఎట్ట తిన్నా కడుపులోకే పోద్ది. ఎట్ట కూర్చున్న పడుకొని తిన్నా తినొచ్చు.
బావా అన్నానికైనా ఏదైనా చేసేటప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి. చదువుకునేటప్పుడు కూడా కింద కూర్చొని చదువుకోవాలి, అన్నం తినేటప్పుడైనా కింద కూర్చొనే తినాలి ఎప్పుడైనా కానీ. ఎందుకు బావా అట్లా తింటావు? అట్లా తినకూడదు బావా, మంచిగా కూర్చొని తినొచ్చుగా. ప్లేస్ లేదా? ఒక్క గది కాక మూడు గదులు ఉన్నాయిగా మనకి. ఏంది బావా ఏంది దిగ్గులు లేసినవేంది?
ఉద్యోగం అమ్మ ఎంతలో రాయి వచ్చింది ఉప్మాలో.
ఉప్మాలో రాయి ఎట్లా వచ్చింది బావా? అంటే ఉప్మాలో వచ్చిందో అది శనగలు వేసాగా శనగలల్లో వచ్చిందట్టుంది ఈ రాయి. వామ్మో రాళ్ళు ఏంది ఎట్లా ఇంతలా ఉందే బావ, మరీ చిన్నగా కాకోకుండా పెద్ద రాయి.
ఉప్మా అయినా శనగలైనా వేపేటప్పుడు కొద్దిగా కళ్ళు దగ్గర పెట్టుకొని చూస్తే అలాంటి రాళ్ళు కనపడతాయి.
కాదు బావా, నేను
ఏమన్నా చిన్న రాయి అది, అర్జు ఎంత రాయి ఉంది అది,
ఇది పల్లీలల్లో వచ్చింది బావా. ఎందుకంటే చూడు సేమ్ అదే కలర్లో ఉంది, చూసుకోలే.
అది ఎంత ఉంది, బఠానీ గింజ కంటే లావు ఉంది అది, బఠానీ గింజ కంటే లావు ఉంది అది.
అవును లావే ఉంది, ఎట్లా వచ్చిందో తెలియదు కానీ లావైతే ఉంది.
చూడాలి మరి, చూసుకోవాలా. పిల్లగాళ్ళ కూడా ఇదే పెట్టిన పిల్లగాళ్ళకి తిన్నారు అట్నే, పసిపిల్లలు తెలియకుండా తింటారు వాళ్ళకి ఏమరక. ఉప్మా తిన్నారు నన్ను రాకి
కాదు బావా తినలేదు వాళ్ళు, ఇంకా టిఫిన్ చేయలే.
వాళ్ళకన్నా పెట్టాడు కొద్దిగా చూసి పెట్టు.
డాడీ డాడీ
మమ్మీ కట్టి తిరుపు.
ఏంటి లేసు కట్టాలా?
ఇదో ఈ ఉప్మా వద్దు, తీసే నాకు, తీసే తీసే,
కాదు బావ తీసినగా బావ, తిను బావ. ఇక
నాకు వద్దులే, నువ్వే తిను, ఇది అయిపోయింది ఆల్రెడీ, కొద్దిగా ఉన్నది. కొద్దిగా కూడా పెట్టు మా పిల్లలకి. పిల్లలు రాళ్ళు తెచ్చినాయి తీసి అవసరపడి
రాళ్ళు ఏమి లేవులే బావా.
అయితే వదిలే కానీ నాకు ఏమవసరం అవసరం లేదు.
ఏంటి పండు లేసులు కడితే ఆగరాదు, ఒక్క నిమిషం ఆగొచ్చు కదా.
ఆగరా వీళ్ళు. ప్రశాంత్ కూడా అంతే భలేగా తయారవుతారు. నేను మాట్లాడేటప్పుడే
అవును
డాడీ డాడీ పండుగ సరిపోయింది.
ఆగు, ఇగో ఇది తీసి పెట్టి బయట పెట్టుకో, అవసరం లేదు. కానీ ఈ అమ్మాయి ఏం ఉప్మాలో ఏం వ్యవహారాలు
డాడీ నువ్వు పెట్టేది అందుకే ఇలా సరిపోయింది.
ఏమైనా ప్రశాంత్ ఒకరోజు తిన్నానా రాళ్ళు తప్ప తక్కువ రాళ్ళు.
మా బావ చాలా కోపం వచ్చేసింది. చూడండి ఆదివారం పూట గ్యాస్ కూడా వచ్చింది, మాకున్నా కొద్దిగా లేట్ అవుతుంది.
అన్నా బిఎస్సి నెంబరా?
ఎంత అంట బా?
బిఎస్సి నెంబర్ 1626 అన్నా.
1626. 800 మళ్ళీ ఎప్పుడు జరిగింది?
గ్యాస్ డబ్బులే వేయట్లేదుగా.
కాదన్నా,
ఏంది బావా?
920 రూపాయల గ్యాస్, 50 రూపాయలు రేటు పెరిగిందంట గ్యాస్ బండకి.
కాదు బావా, కాదు, రేవంత్ రెడ్డి ఏమన్నా ఈ డబ్బులు వేస్తున్నాడుగా బావా, రేటు పెంచితే అట్ట డబ్బులు ఎక్కువకోనా?
ఇంతకుముందు 850. ఏమో ఆయన వేసిన వేస్ట్, పెట్టపోయిలే బెస్ట్.
నిజమే.
రేటా 950 రూపాయలు. సరిపండి సరే.
హాయ్ అండి, welcome to Ruthu Praba 186 అండి. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మా బావకైతే టీ పోసిస్తున్నానండి. మా బావకు మార్నింగ్ 11లోనే టీ అలవాటు. టీ పోతే ఊకోడు, పెద్ద గొడవ చేస్తాడు. అందుకే చాయ్ అయితే పెట్టేశాను, అయిపోయింది. ఉప్మా రెడీ చేశానండి. ఉప్మా అంటే మా ఖుషి సమ్మర్ క్యాంప్కి వెళ్తాడు, అందుకే రెడీ చేసి పెడుతున్నాను. మా ఖుషి కూడా రెడీ అయ్యిండు. యాన్యువల్ డేకి ఈ డ్రెస్ అయితే కొన్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈ డ్రెస్ కొనటానికి అయితే బాగానే డబ్బులు అయినాయండి. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, ఇక్కడైతే చాయ్ అయితే చల్లారటానికి అయితే మేము పెట్టాను. ఇక్కడ మా ఖుషి అయితే పంచదారతోనే ఎక్కువ తింటాడు, అందుకే పంచదార తీసుకురావటానికి అయితే వెళ్ళాను. అంటాడు కదా, మమ్మీ నాకు చట్నీస్ వద్దు, మంట పుడతాయి, నాకు షుగరే కావాలని అడుగుతాడు. ఎప్పుడు షుగర్తోనే తింటాడు. షుగర్ అంటే ఆయనకి తీపి అంటే చాలా ఇష్టము, అందుకే షుగర్ వేసి ఇప్పుడు ఇస్తున్నాను. మా బావకు కూడా చాయ్ ఇస్తాను, చాయ్ తాగేస్తాడు. కొద్దిగా చల్లారాలని పెట్టిండు. ఆరాడి పెడతాడు, ఆరాడి పెడతారులే కానీ తాగడు దావకని, ఎందుకంటే చల్లారాలని ఆగుతాడు. అదే నాకు కోపం వచ్చింది ఒక్కోసారి, ఇచ్చిన ఎమ్మటే తాగను కూడా తాగడు. ఇప్పుడైతే చాయ్ ఇస్తున్నాను మా బావకి, చాయ్ తాగేస్తాడు. ఇక్కడైతే ఈరోజు సండే కదా, సండేకి చాలా పనులు ఉన్నాయండి. మీ అందరికీ మర్చిపోయానండి చెప్పడం, హ్యాపీ సండే అండి. సండే రోజు ఈరోజు అయితే మేమైతే చాలా పనులు చేసుకుని ఉన్నాయి. మా బావ అయితే ఇప్పుడు మటన్ తీసుకొస్తా అని బయటికి అయితే వెళ్తుండండి. ఈ బండిని చాలా రోజుల నుంచి అయితే ఇది ఎక్కువ స్టార్ట్ కావట్లేదండి. ఇది చాలా కష్టపడి స్టార్ట్ చేసి దేవుని తలుసుకొని అయితే వెళ్తుండండి. ఇక్కడైతే గేట్ తీయటానికి నేను వెళ్తున్నాను. ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు గేట్ తీస్తే అమ్మటే తొందరగా వెళ్ళొచ్చని గేట్ అయితే తీస్తాను. ఇదైతేనండి బండి కొనటానికి చాలా ఇబ్బంది పడుతుండు, ఎందుకంటే డబ్బులు లేక ఇబ్బంది పడుతుండు. అమ్మ వాళ్ళని అడిగితే అమ్మ వాళ్ళు ఒక 50,000 ఇస్తా అన్నారు. 1,50,000 అయిద్దంట పల్సర్ బండి కొంటేనే. అందుకే డబ్బులు అయితే అడిగితే ఒక 50,000 ఇస్తా అని చెప్పారు. 1,00,000 రూపాయలు రెడీ చేసిన తర్వాత బండి కొన్నామని అయితే అనుకున్నాండి. ఈ బండి అయితే 7-8 సంవత్సరాలు అయిందండి ఈ బండి కొని. ఈ బండి అయితే స్టార్ట్ చేయడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుండు. మాకున్న కష్టాల్లోని ఈ బండి కొనాలంటే కొద్దిగా ఆలోచించి ఆగుతుండండి. పాలైతే వచ్చినాయి, పిల్లలకి పాలు కాగబెడుతున్నాను. బండి తీసుకోవటానికి మేమైతే చాలాసార్లు ట్రై చేసిండు కానీ డబ్బులు దేనికో దానికి అంటే పొదుపు కట్టుకోవటానికో లేకపోతే ఇట్లా పాలకి దేనికో దానికి కట్టుకోవటానికి ఉపయోగపడటం అవుతుంది. కుదరట్లేదు అసలు బండి కొనటానికి, కొంచెం అయితే టైం పట్టిద్ది. కానీ ఈ బండి కొనటానికి ఎప్పుడు టైం వచ్చిద్దా అని ఎదురైతే చూస్తున్నామండి మేము. బండి కొన్నామంటే పిల్లలకి వాళ్ళకి ఫీజులు కట్టుకోవాలి, బుక్స్ తీసుకోవాలి, మళ్ళీ ఇంట్లో పొదుపు కట్టుకోవాలి, ఈ కరెంటు బిల్లు కట్టుకోవాలి, అన్నీ కట్టుకోవటానికి ఇబ్బంది అయ్యి బండి అయితే మేము కొనలేకపోతున్నామండి. ఇక్కడైతే మా బావ అయితే మటన్ తీసుకొచ్చిండు. మటన్ తీసుకొచ్చేటప్పుడు మా బావ గుడ్ హ్యాబిట్ ఏంటంటే నేనేం చెప్పకపోయినా ముందే తీసుకొని వస్తాడు ఏదైనా కానీ.
అగో అల్ల మటన్ ఉంది పిల్లలకి, ఆ మటన్ పిల్లలకి ఇప్పుడు చేసేయి, నేను తీసుకొస్తా.
కొత్తిమీర, పుదీనా, గోంగూర,
ఆ సరే.
పిల్లలు సపరేట్ జాగ్రత్త నీట్గా పిల్లలకి.
ఈ టమాటాలు అన్నీ కూడా తీసుకొని వచ్చిండు.
ఆ
వీళ్ళ ప్రాణం వాక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి తీసుకొని వస్తున్నారు, అల్ల ఏమున్నాయా అని పిల్లలైతే.
ఆ
మా పండు కూడా ఇప్పుడే లేచి ఈ కూరగాయలు ఇవి అయితే లోపలికి తీసుకొని వస్తుండండి.
ఆ.
వాళ్ళ నాన్నకి చూపించటానికి వెళ్తుండు ఆరాటం వాక. ఇక్కడైతే కర్రీ రెడీ చేయటానికి అయితే మేము శుభ్రంగా కడిగానండి. ఉడకబెట్టుకోవాలి, ఒకసారి ఉడకబెట్టుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది. అర కేజీ అయితే తీసుకొని వచ్చిండు. పిల్లలకైతే రెడీ చేస్తున్నాను. ఇది ప్లెయిన్, ఇది కళాయి అయితే తీసు
బావా, ఇదేం కళాయి బావా?
అది వచ్చేసి నాన్ స్టిక్ కళాయి అంటారు. అమెజాన్లో ఉంది అది, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉంది నాన్ స్టిక్.
అవును,
దాని కాస్ట్ వచ్చేసి కూడా ఓ 550 దాకా ఉంది. 550, 550 ఎగ్జాక్ట్ 550 అది వచ్చింది మనకి. కానీ
కానీ ఇది చాలా మందంగా బాగుంది బావ, చేసుకోవటానికి కూడా వీలుగా ఉంది. దీంట్లోనే మనం ఇది స్టీల్ పీస్ పెట్టి కడుక్కోకుండా మెత్తడి పీస్ వచ్చింది, చాలా మంచిగా ఉంది. మనం వాడేటప్పుడు కూడా గంట కూడా ఏరే గంట ఇచ్చారు, బాగుంది అసలు.
ప్లాస్టిక్ ఇస్తారు, బాగుంటుంది.
అవును, అగో చూడండి, దాంతోనే నేను ఇప్పుడైతే తిప్పేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది, గట్టిగా కూడా ఉన్నాయండి సామాన్లు. మా బావ అయితే ఇది కొనటానికి నేనైతే కొద్దిగా అంతా తగాద పెట్టుకొని <laughs> బతిలాడంగా బతిలాడంగా అయితే నేనైతే ఇది సాధించాను. చాలా సామాన్లు లేక బాధపడుతుంటే చాలా రకాల సామాన్లు అయితే నాకు బావ అయితే కొనిచ్చిండు. నేను అడగంలోనే పెయింటింగ్ కూడా వేసాను. మేము చాలా వీడియోస్లలో కూడా నేను పెట్టాను, ఏమేమి కొన్నానో కూడా అవి కూడా మీకు చూపించానండి. నేను మీషోలో చాలా తక్కువ వస్తాయి, మీరు కూడా కొనుక్కోండి. ఇక్కడైతే తాలింపు వేసేసానండి. ఆ తర్వాత మగ్గబెట్టుకోవాలి మంచిగా. తాలింపు మంచిగా వస్తేనే మనకి టేస్ట్ ఎక్కువ ఉంటుందండి. తాలింపు మంచిగా రావాలి, కూర కూడా కర్రీ కూడా ఖరాబ్ కాకోకుండా ఉంటుందండి. మనం తాలింపు మంచిగా వచ్చేలాగా చూసుకోండి ఎప్పుడైనా. అల్లం పేస్ట్ కూడా తాలింపులో ఎక్కువ వేసుకోవాలి. అల్లం పేస్ట్
మటన్కి గ్రేవీ కావాలంటే ఎక్కువ ఎర్రగడ్డలు వేసుకోవాలి, ఎక్కువ ఎర్రగడ్డలు వేసుకోవాలి.
అవును, ఆనియన్స్
అదే ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే గ్రేవీ వచ్చింది. తర్వాత దాన్ని ఆ మటన్లో కొంచెం పెరుగు కూడా వేసుకుంటే సూపర్ అంటే సూపర్ గ్రేవీ వచ్చింది. ఈ రెండు చాలబ్బా గ్రేవీ వేసుకోవాలి.
మొన్న చికెన్లో అంతే చేశాను కదా బావ, బాగుంటుంది.
ఈ రెండు చాలబ్బా గ్రేవీ రావాలంటే పెరుగు, తర్వాత వచ్చేసి ఎర్రగడ్డలు, అది ఆనియన్స్, అవి రెండు మంచిగా వేసుకుంటే మట్టికి నెక్స్ట్ లెవెల్ కూర కూడా ఎమ్మ టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. నేనైతే మా చిన్నత్త చేసింది కర్రీ మొన్న, చాలా అంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది అబ్బా. నెక్స్ట్ టైం ఒకవేళ మీరు చేసుకుంటే అదే విధంగా ట్రై చేయండి. నీళ్ళు పోసుకోకుండా కూరలో ఈ ఎర్రగడ్డలను, ఆనియన్స్ అను, తర్వాత వచ్చేసి పెరుగు, ఈ రెండు వేసుకుంటే చాలు మస్తు గ్రేవీ వచ్చింది కూరకి. నీళ్ళు పోసుకోవాల్సిన పని అయితే ఏముండదు అబ్బా. ఇక మిగతాదంతా రూతే చేస్తుంది ఎప్పుడు. ఈ రూతు చెప్పినా కానీ అర్థం కాదు. ఇక్కడ జాగ్రత్తగా వేయండి రూతు, ఇక్కడ కొద్ది తాలింపు ఆ పొయ్యిని కొంచెం ముందు గుంజుకొని అక్కడ వేయండి రూతు అంటే దానికి పొయ్యిని గోడ కానబెట్టి వేస్తారు తాలింపు.
కాదు బావ, చెక్క ఎలేడుపుగున్న చెక్క తెచ్చి పెట్టాలి.
అది మొత్తం చింది మొత్తం గోడ మీద నూనె మరకలు పడి మళ్ళీ మొత్తం పెయింట్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ 4 రోజులు నాకు పెయింట్ వేయి, పెయింట్ వేయి నన్ను సావగొట్టిద్ది రూతు. వీళ్ళతో నాతో కాదని చెప్పేసి నెక్స్ట్ టైం వస్తే మట్టి ఖచ్చితంగా దానికి అక్కడ మట్టికైతే ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ టైం ఊడిపోతే మట్టికి ఒక టైల్స్ బాక్స్, 2 టైల్స్ బాక్స్ తీసుకొచ్చి టైల్స్ చేసి పారదింగుతా అక్కడ, ఏ చికాకు లేకుండా పోద్దిగా.
అది మన ఇల్లు కాదుగా బావ.
మన ఇల్లు అయినా కాకపోయినా మనం ఉన్న రోజులు మన ఇల్లు అబ్బా.
మనం మన ఇల్లు కాదు కాబట్టి మనం ఉన్నది నీట్గా చేసుకోవాలి, కానీ ఖర్చు పెట్టుకుంటే మనకి ఎట్లా చెప్పు.
ఇది కూడా ఖర్చే కరుగుతా, పెయింట్ వేయడం కూడా ఖర్చే. దాని బదులు టైల్స్ ఇంకొక 200-300 ఎగస్ట్రా వేసుకుంటే ఇంకా టైల్స్ బాక్స్ వచ్చింది.
ఖర్చే అంటే ఇప్పుడు కొద్దిగా సారోళ్ళు ఇచ్చారు కాబట్టి అవి కలిపి ఉంచి మనం పెయింటింగ్ చేసాము. ఆ టైల్స్ కొనుక్కోవాలంటే డబ్బులు అవుతాయి కదా. కర్రీ అయితే మంచిగా రెడీ అయిందండి. దీంట్లోనైతే టమాటాలు వేసాను, గోంగూర వేసాను, కొంచెం అంత వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి, టేస్ట్ వస్తుంది. బాగా చెప్పింది కదా ఇంకా అలా పెరిగేమని, పెరిగేస్తే కూడా చాలా బాగుంటుంది. అన్నంకైతే రెడీ చేస్తున్నానండి. కర్రీ కూడా ఉడుకుతుంది, కొత్తిమీర కూడా వేసుకోవాలి ఇప్పుడు మనం. చాలా టేస్ట్ ఎమ్మీగా ఉంటుందండి కర్రీ అయితే. మంచిగా వాటర్ తక్కువ వేసి చేస్తే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుందండి. ఈ కర్రీ ఎలా చేయాలో కూడా స్పైసీ అన్న నేను.
మైసీగా అదే స్పైసీగా ఉంటుంది.
ఈ కర్రీ ఎలా చేయాలో కూడా మీరు కూడా కామెంట్ చేయండి అని, నాకు వచ్చినట్లయితే నేను చేశాను. దీంట్లో ఏమన్నా తప్పులు ఉన్నా కానీ మీరు కామెంట్ చేసి ఇలా చేయండి అని చెప్పండి అండి. ఇది ఇప్పుడైతే రెడీ చేశాను. మసాలా కారం కూడా వేసాను. కారం చాలా తక్కువ వేస్తానండి, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, అందుకే చాలా తక్కువ వేసి చేస్తాను. టేస్ట్ కూడా బాగుంటుంది. అంటే మనం చూసుకోవాలి.
అది పిల్లల కోసమే స్పెషల్ తెచ్చింది మటన్ కూడా.
అవును అవును, పిల్లల కోసమే తీసుకొచ్చామండి. ఎందుకంటే పిల్లలు మటన్ అయితే ఇష్టంగా తింటారని తీసుకొచ్చాను.
చికెన్ తినకూడదు అని చెప్పేసి మటన్ తీసుకొచ్చిన పిల్లలకి ఎవరికి.
చికెను పోయిన వారం మేము తిన్నాము, కానీ మా బావ చాలా భయపడుకుంటూ తిండు చికెన్ తినేటప్పుడు. కరోనా వచ్చినప్పుడు కూడా అంతే భయపడ్డాడు.
లాస్ట్ టైం ఒక పాప కూడా అట్లనే ఇదైపోయింది చికెన్ తిని అటు సైడ్, అందుకోసమే చికెన్ తేటం వద్దనుకున్నా.
అవును నిజమే, వార్తల్లో చెప్పారు కదా బావ.
నేనైతే కర్రీ రెడీ చేస్తున్నా.
కర్రీ రెడీ చేస్తున్నా.
ఇదిగో బిల్లు.
ఈ బిల్లు జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి.